హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే అక్టోబర్ మంత్లో మనకు ఎన్ని బ్యాంక్ హాలిడేస్ ఉన్నాయో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో అక్టోబర్ మంత్ అనేది చాలా వరకు ఫెస్టివల్స్ అయితే ఉంటాయి కదా. సో మరి ఈ మంత్లో మనకు బ్యాంక్ నుంచి ఏకంగా ఫిఫ్టీన్ డేస్ అయితే మన దేశవ్యాప్తంగా హాలిడేస్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు టోటల్గా అయితే ఫిఫ్టీన్ డేస్ బ్యాంక్ హాలిడేస్ అయితే ఇవ్వడం జరిగిందండి దేశవ్యాప్తంగా. సో అందుట్లో మనం ఇప్పుడు వన్ బై వన్ చూసేద్దాము. సో అక్టోబర్ ఫస్ట్ అయితే జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల సందర్భంగా హాలిడే అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ వచ్చేసి గాంధీ జయంతి, దేశవ్యాప్తంగా మనకు బ్యాంక్ హాలిడే అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ అండి, థర్డ్ రోజు వచ్చేసి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా జైపూర్లో హాలిడే ఇవ్వడం జరిగింది. అండ్ అక్టోబర్ ఫైవ్ వచ్చేసి మనకు ఆదివారం సండే అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు అక్టోబర్ టెన్త్ అక్టోబర్ టెన్త్ దుర్గామాత దసరా సందర్భంగా వచ్చేసి మనకు హాలిడే అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు గౌహతి, కోహిమా, కోల్కతాలో అయితే ఇవ్వడం జరిగింది. సో లెవెన్త్ వచ్చేసి దసరా పండుగకు బెంగళూరు, భువనేశ్వర్, చెన్నై, గ్యాంగ్టక్ ఇవన్నీ పలు నగరాల్లోని బ్యాంకులకు అయితే హాలిడే ఇవ్వడం జరిగింది లెవెన్త్ రోజు. సో నెక్స్ట్ అయితే అక్టోబర్ ట్వెల్త్ అండి. సో సెకండ్ సాటర్డే వస్తుంది. థర్టీన్త్ వచ్చేసి సండే హాలిడే. ఫోర్టీన్త్ దుర్గా పూజ సందర్భంగా మనకైతే గ్యాంగ్టక్లో హాలిడే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ సిక్స్టీన్త్కు లక్ష్మీ పూజ సందర్భంగా అగర్తలా, కోల్కతాలో హాలిడే ఇవ్వడం జరిగింది. సో మనకు అక్టోబర్లో చూసుకున్నట్లయితే చాలా వరకు హాలిడేస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ అయితే సెవెంటీన్త్ అండి. సెవెంటీన్త్కి వచ్చేసి వాల్మీకి జయంతి సందర్భంగా కూడా మనకు హాలిడే ఇవ్వడం జరిగింది. అది కూడా గౌహతి, సిమ్లా, బెంగళూరులో అయితే ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఎయిత్కి అయితే సండే బ్యాంక్ హాలిడే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్కి వచ్చేసి మనకు ఫోర్త్ సాటర్డే వస్తుంది. So twenty seventh Sunday holiday. Thirty first రోజు దీపావళి, కాళీ పూజ, సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టినరోజు కారణంగా కంప్లీట్గా దేశవ్యాప్తంగా బ్యాంక్స్కి అయితే హాలిడే ఇవ్వడం జరిగిందండి. సో టోటల్గా అక్టోబర్లో మనకు దేశవ్యాప్తంగా మొత్తం దేశవ్యాప్తంగా కలిపి ఫిఫ్టీన్ డేస్ అయితే హాలిడేస్ ఇవ్వడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఎవరికైనా బ్యాంకుకు రిలేటెడ్ ఏదైనా వర్క్స్ ఉండి ఉన్నాయి అనుకుంటే డెఫినెట్గా ప్రతి ఒక్క కస్టమర్స్ అయితే ఈ హాలిడేస్ ఒకసారి తెలుసుకుంటే బెటర్ అండి. సో that మీ వర్క్స్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకసారి మీరు థరోగా చెక్ చేసుకొని సో దాన్ని బట్టి మీ బ్యాంక్ పని ఎప్పుడైతే ఉంటుందో సో బ్యాంక్ ఓపెన్ ఉన్న రోజైతే వెళ్ళి చేసుకుంటే చాలా బెటర్. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం.